Hi guys, welcome back to B.v. lakshmi vlogs. ఈరోజు మన ఛానల్లో దుమ్ము పట్టిన ఫ్యాన్స్ను ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఏ ఇంగ్రీడియంట్స్ వాడకుండా ఎలా క్లీన్ చేసుకోవాలో చూసేద్దామా గాయస్, రండి. చూడండి గాయస్, ఈ విధంగా మెరుస్తూ ఉండేలా ఎలా క్లీన్ చేయాలో చూసేద్దామా గాయస్, చూడండి గాయస్. ఇక్కడ చూడండి ఫ్యాన్ రెక్కలు ఇవి చూడండి ఎలా దుమ్ము పట్టి ఉన్నాయో. ఇదిగోండి గాయస్ ఫ్యాన్లు, ఇదిగోండి ఒక గోతంలో ఉన్నాయి. చూడండి ఏ విధంగా దుమ్ము పట్టును వీటిని ఎలా క్లీన్ చేసుకున్నామో చూద్దామా గాయస్. గాయస్ ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఒక ఫ్యాన్ తీసుకుంటున్నాను. ఇక్కడ చూసారా గాయస్, ఈ యొక్క గోతంలో ఇక్కడ ఉందండి, నేను ఒక ఫ్యాన్ను తీసేసుకుంటున్నాను గాయస్. ఇక్కడ చూడండి, ఈ ఫ్యాన్కి ఎంత దుమ్ము పట్టుందో, ఈ దుమ్ముని ఎలా తుడవాలో అనేది, ఎలా చేయాలి అనేది ఒకసారి ఇక్కడ నేను చూపిస్తాను గాయస్, ఓకేనా. ఇక్కడ నేను పక్కన బకెట్లో వాటర్ పోసి పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ నేను ఒక క్లాత్ తీసుకున్నాను. ఇక్కడ నా దగ్గర ఉన్న కర్చిప్ని తీసుకున్నాను. ఈ కర్చిప్తో వాటర్ ముంచేసి ఇలా కొంచెం గట్టిగా తడిగా ఉండేలా చేసుకొని ఇలా క్లీన్ చేస్తున్నాను గాయస్. ఇక్కడ చూడండి, ఈ విధంగా నేను ఫ్యాన్ను క్లీన్ చేసేస్తున్నాను. ఇప్పుడు దీనికి ఉన్న డస్ట్ అంతా కర్చిప్ అనేది అయిపోతుంది, ఫ్యాన్ అనేది నీట్గా వచ్చేస్తుంది గాయస్. ఇక్కడ చూడండి, నేను ఒక ఫ్యాన్కి చూపిస్తున్నాను. ఇక్కడ చూసారా గాయస్, ఇక్కడ చూసారా గాయస్, ఇక్కడ చూడండి ఫ్యాన్ అనేది దుమ్ము పడుతుంటే తడి క్లాత్తో ఎలా తుడుస్తున్నాను. ఇక్కడ వైర్ ఉంది, ఆ వైర్కి తడి తగలకుండా తుడవాలి. ఇక్కడ చూడండి దుమ్ము అనేది తుడుస్తున్నాను గాయస్. మీ దగ్గర ఏదైనా ఒక చిన్న బ్రష్ ఉంటే ఆ బ్రష్తో దుమ్మును అనేది కొట్టేయండి గాయస్, ఓకేనా. ఇదిగోండి గాయస్, ఈ విధంగా చూడండి. ఇక్కడ నేను పక్కన బకెట్లో వాటర్ని పెట్టుకొని వాటర్తో ట్రిమ్ చేస్తూ ఇలా తుడుస్తున్నాను గాయస్, ఓకేనా. ఇలా కానీ తుడిస్తే దీంట్లో ఉన్న దుమ్మంతా వచ్చేస్తుంది. అక్కడ వైర్ ఉంది కదా, ఆ వైర్కి పొడి కళ్ళతో దుమ్ము తుడవాలి, చెమ్మ మాత్రం అంటీకూడదు, ఎందుకంటే షాక్ కొడుతుంది కాబట్టి, ఓకేనా గాయస్. చూడండి ఈ విధంగా నీట్గా క్లీన్గా నేను ఈ యొక్క ఫ్యాన్ని తుడుస్తున్నాను గాయస్. ఇదిగోండి ట్యాప్ అంటే డబ్బాల లోపల దుమ్ము ఉంటుంది, ఆ దుమ్మును కూడా ఇలా లోపలికి క్లాత్ పంపించి ఇలా రౌండ్గా సర్కిల్గా రౌండ్ అండ్ షేప్లో తిప్పుతూ ఇలా క్లీన్ చేస్తున్నాను గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి, ఈ విధంగా వాటర్తోనే మనం దుమ్ము పట్టిన ఫ్యాన్స్ని క్లీన్ చేసుకోవచ్చు గాయస్. ఇక్కడ మనకి ఎటువంటి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, ఎక్కువ శ్రమ లేకుండా, తక్కువ టైంలో చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి గాయస్, తడి క్లాత్తో నీట్గా తుడిచేసాను కదా. ఇప్పుడు పక్కనే ఒక పొడి క్లాత్ పెట్టుకొని ఈ విధంగా నీట్గా తుడిచేయాలి, ఎక్కడ చెమ్మ లేకుండా. అక్కడ వైర్ ఉంది గాయస్, ఆ వైర్ని చూసుకుంటూ మనం నీట్గా క్లీన్ చేసేయాలి. ఎందుకంటే వైర్కి కరెంట్లో బిగిస్తాం కదా, అప్పుడు షాక్ కొడుతుంది. అందుకని ఆ యొక్క స్క్రూలకి వాటికి చెమ్మ లేకుండా తుడిచి పెట్టుకోవాలి గాయస్, షాక్ కొడుతుంది లేకపోతే. ఓకేనా గాయస్? ఇక్కడ చూడండి, నేను ఈ విధంగా తుడుస్తున్నాను. ఇక్కడ లోపల క్లాత్ ఇరుక్కుపోయింది, ఆ క్లాత్ని తీస్తున్నాను. ఇదిగోండి గాయస్, ఈ విధంగా ట్యాప్లో ఉన్న డబ్బాలో ఉన్నది కూడా నేను తీసి తుడుస్తున్నాను గాయస్. ఇక్కడ చూడండి గాయస్, ఈ విధంగా నేను తుడిచి పెడుతున్నాను గాయస్. చూసారా గాయస్, ఈ విధంగా మన ఫ్యాన్స్ని తుడిచి పెట్టుకోవాలి. ఓకేనా గాయస్? ఇక్కడ నేను ఈ ఫ్యాన్ని పక్కన పెడుతున్నాను. చూసారు గాయస్, ఇది సెకండ్ ఫ్యాను. ఇక్కడ ఈ ఫ్యాన్ కూడా క్లీన్ చేద్దాం. చూడండి గాయస్, ఇక్కడ నేను ఒక పొడి గుడ్డను తీసుకున్నాను. ఫస్ట్ దుమ్మంతా మనం క్లీన్ చేసేసుకున్నాం. ఓకేనా గాయస్? ఇక్కడ చూడండి, దీంట్లో ఉన్న దుమ్ము నేను తీసేస్తున్నాను ఇలా తుడిచి. చూసారా గాయస్, ఈ విధంగా దుమ్ముని మొత్తం మనం కొట్టేసుకోవాలి. ఈ ఫ్యాన్కి దుమ్ముని కొట్టేస్తే ఈ విధంగా వస్తుంది. చూసారా గాయస్, ఇక్కడ తడి క్లాత్ తీసుకొని ఈ విధంగానే మనం చెమ్మ చేసి ఫ్యాన్ అనేది నీట్గా క్లీన్గా తుడుచుకోవాలి. ఆ వైర్కి మాత్రం ఎటువంటి పరిస్థితిలోనూ చెమ్మని తగలకూడదు, ఎందుకంటే బిగించేటప్పుడు షాక్ కొడుతుంది కాబట్టి. ఇక్కడ సెకండ్ దానికి పొడి క్లాత్తో కూడా మనం క్లీన్ చేసేసుకున్నాం. ఓకేనా గాయస్? చూసారా, ఇలా పొడి క్లాత్తో కూడా తుడుచుకోవాలి మనం. ఎటువంటి పరిస్థితుల్లోనూ వైర్కి మాత్రం, అక్కడ లోపల ఉన్న మోటార్కి మాత్రం చెమ్మ తగలకూడదు గాయస్. ఇదిగోండి గాయస్, ఇది సెకండ్ ఫ్యాను. ఈ ఫ్యాన్ని మనం క్లీన్ చేసేసుకున్నాం ఈ విధంగా. చూసారా, వాటర్తో కాటన్ క్లాత్ తీసుకొని ఫస్ట్ మీ దగ్గర బ్రష్ ఉంటే బ్రష్తో పొడి కొట్టేసుకోండి. నేను అలాగే డైరెక్ట్గా తుడిచేసాను, నీట్గా వచ్చేసింది. ఓకేనా గాయస్? ఇదిగోండి, ఇక్కడ ఫ్యాన్ లోపల ఈ విధంగా చిన్న మోటార్ ఉంది. వాటికి చెమ్మ తగలకుండా నీట్గా తుడిచేసి పెట్టాలి గాయస్. ఇదిగోండి, పొడి క్లాత్ ఇలా తుడుచుకోవాలి.
చూసారా గాయస్, ఈ విధంగా పొడి క్లాత్తో చెమ్మ లేకుండా నీట్గా క్లీన్గా తుడుచుకోవాలి గాయస్ ఫ్యాన్ని. ఈ విధంగా క్లీన్గా నీట్గా తడిగుడ్డతో పొడిగుడ్డతో ఫ్యాన్ అనేది తుడిచేసుకోవాలి గాయస్ ఈజీగా. ఇదిగోండి గాయస్, ఇది నెక్స్ట్ ప్యాను. ఇదిగోండి దీన్ని కూడా ఇలానే తుడిచేస్తున్నాం. ఇదిగోండి చెమ్మ క్లాత్ తీసుకొని ఇలా డస్ట్ అంతా తుడిచేస్తున్నాం గాయస్. చూసారా, ఇలా పోతుంది. పొడి క్లాత్తో పోవడం లేదు, అందుకని చెమ్మ క్లాత్తోనే నీట్గా క్లీన్గా క్లీన్ చేసేస్తున్నాం. ఇదిగోండి తడి క్లాత్తో నీట్గా మనం తుడిచేసుకున్నాం కదా, ఇప్పుడు పొడి క్లాత్తో కూడా నీట్గా మనం క్లీన్గా చెమ్మ లేకుండా తుడిచేసుకోవాలి గాయస్. చూసారా, ఈ విధంగా తుడుచుకోవాలి. ఓకే అండి, ఇది రెడీ అయిపోయింది. ఇక్కడ ఫ్యాను మోటారు అదే ఫ్యాన్ డబ్బా మొత్తం రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం రెక్కలు తీసుకొని రెక్కల్ని కూడా ఈ విధంగా క్లీన్ చేసేసుకున్నాం. ఓకేనా గాయస్? చూసారా గాయస్, ఇక్కడ చూడండి ఎంత డస్ట్ ఉందో. అందుకని ముందుగా నేను పొడి క్లాత్ తీసుకొని ఆ డస్ట్ మొత్తాన్ని తీసేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇది వేరే క్లాత్ తీసుకొని పొడి క్లాత్ డస్ట్ మొత్తం నీట్గా తుడిచేస్తున్నాను గాయస్. చూడండి, ఫ్యాన్స్ అనేది ఎప్పుడో పండక్కో లేకపోతే ఎప్పుడైనా ఇల్లు క్లీన్ చేసేటప్పుడు తుడుచుకుంటాం కదా. చూడండి ఎంత దుమ్ముందో. ఇలా ఈ విధంగా డస్ట్ మొత్తం పొడి క్లాత్తో మనం తుడిచేసుకుంటాం గాయస్. ఇక్కడ చూడండి, చూసారా గ్యాస్, ఇప్పుడు మనం చెమ్మ గుడ్డతో తీసుకొని ఈ యొక్క డస్ట్ అంతా తుడిచేస్తున్నాం. మీకు కావాలంటే వాటర్లో సర్పు కానీ షాంపూ కానీ లేదా ఏదైనా లిక్విడ్ కానీ వేసుకొని నీట్గా క్లీన్గా తుడిచేయవచ్చు గాయస్. ఓకేనా? లేదంటే వాటర్తో అయినా నీట్గా తుడిచేస్తే క్లీన్గా వచ్చేస్తాయి. ఓకేనా గాయస్? ఇక్కడ చూడండి, ముందు దుమ్ము కొట్టేసి నెక్స్ట్ కానీ తుడిచేస్తే నీట్గా క్లీన్గా అనేది వచ్చేస్తుంది, మొత్తం పోతుంది గాయస్. ఇక్కడ చూడండి, నేను ఈ విధంగా ఫ్యాన్ రెక్కను అనేది తుడుస్తున్నాను గాయస్. ఇక్కడ చూడండి, చూసారుగా, ఈ విధంగా క్లీన్గా నీట్గా చెమ్మ క్లాత్తో నీట్గా తుడిచేసుకోవాలి గాయస్. చూడండి ఎట్లా పోతుందో. ఆ విధంగా కానీ పోయి నీట్గా కానీ వచ్చేస్తే మనకి బాగుంటుంది. కొంచెం రుద్దినట్టు తుడుచుకోవాలి గాయస్. ఓకేనా? టూ వైప్స్లా ఇలా ఫ్యాన్ రెక్ కదా, వంచకూడదు, లైట్ వెయిట్ ఉంటుంది, అందుకని లైట్గా పట్టుకున్నట్టు స్మూత్గా తుడిచేయాలి గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి గాయస్, ఇక్కడ చూడండి, ఈ విధంగా మనం నీట్గా క్లీన్గా తుడుచుకోవాలి. చూసారా గాయస్, ఈ విధంగా నీట్గా తుడుచుకొని ఆరబెట్టుకుందాం. ఓకేనా గాయస్?
వీటిని జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఆరబెట్టేసుకొని పక్కన పెడితే దీంట్లో ఏదైనా చెమ్మ కానీ ఉన్నా సరే పోతుంది గాయస్. ఇంతే గాయస్. ఈ విధంగా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఈజీగా, క్లీన్గా, నీట్గా మనం ఫ్యాన్స్ అనేది క్లీన్ చేసేసుకోవచ్చు. ఓకేనా గాయస్? నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం B.v. lakshmi vlogsని వాచ్ చేయండి గాయస్. ఓకేనా? Thank you for watching my channel guys. Bye bye.